మా అడగగానే సరుకులు ఇచ్చినందుకు ఫౌండేషన్ వారికి ధన్యవాదములు.
మానవత్వానికి నిలువెత్తు నిదర్శనం హోప్స్ ఫౌండేషన్ మరియు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి సంయుక్త సహాయ కార్యక్రమం. నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో దివ్యాంగులు, వృద్ధులు, వితంతువుల కోసం అనేక సేవా కార్యక్రమాలు నిరంతరంగా నిర్వహించబడుతున్నాయి. ఈ సేవా కార్యక్రమాలకు స్పందించిన హోప్స్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ తమ మానవత్వాన్ని చాటుకుంది. ప్రతి నెల ఇద్దరికి కడుపు నిండా తినడానికి మరియు కుటుంబ అవసరాలకు సరిపడా నిత్యావసర వస్తువులు అందజేస్తూ వస్తుంది. నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఫౌండర్ శ్రీ నరసింహారావు గారు అర్హులైన వృద్ధులను, దివ్యాంగులను పరిశీలించి ఈ నెల ఉప్పు రమణకుమారి గారిని ఎంపిక చేశారు. ఒక చెయ్యి లేక అంగవైకల్యంతో బాధపడుతూ చీరాల పరిసర ప్రాంతాల్లో యాచక జీవితం సాగిస్తున్న ఆమెకు సమితి ప్రధాన కార్యాలయంలో హాజరు కావాల్సిందిగా చెప్పి వారి పరిస్థితిని అడిగి తెలుసుకున్న తర్వాత హోప్స్ ఫౌండేషన్ అందించిన ఒక కుటుంబానికి సరిపడా నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ఈ సాయాన్ని అందుకున్న రమణకుమారి గారు భావోద్వేగంతో హోప్స్ ఫౌండేషన్కు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఇలాంటి సాయం ఎప్పటికీ మర్చిపోలేను అంటూ ఆమె గుండె నుండి పలికిన మాటలు అందరినీ కదిలించాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు ఆంజనేయులు, రాధా, శ్రీను, బ్రహ్మారెడ్డి, గౌసియా, రంగలక్ష్మి తదితరులు పాల్గొని సంఘ సేవ దృక్పథాన్ని మరింత బలపరిచారు.
అవును, మీ పేరు పేరమ్మా?
నా పేరు ఉప్పు రమణకుమారి.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
చీరాల నుంచి వచ్చాను.
చీరాల నుంచి. మీరు అక్కడ ఏం చేస్తుంటారమ్మా?
నేను నా చేయలేదు, నా పరిస్థితి బాగోక భిక్షం చేసుకొని చేస్తాను.
భిక్షాటన చేస్తూ ఉన్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడ భిక్షాటన చేస్తున్నారమ్మా?
15 ఏళ్ళ నుంచి చేస్తున్నాను.
మీకు సొంత ఇల్లు ఉందా?
సొంత ఇల్లు కూడా లేదు.
జస్ట్ ఇంకా అద్దె ఇంట్లో అలా
అద్దె ఇంట్లోనే ఉంటున్నా, 2000 అద్దె.
ఓకే. యాచకం చేసిన అమౌంట్లోనే ఇంకా దీంట్లో చూసుకుంటూ వస్తున్నారు.
అవునండి.
ఓకే, మీకు పెన్షన్ వస్తుందమ్మా?
6000 పెన్షన్ వచ్చింది, నా మెడిసిన్కే సరిపోతాయి.
ఓకే, మీకు అనారోగ్య పరిస్థితి ఏమైనా ఉందా?
నాకు అన్ని నా ఆరోగ్యం, నా ఒంట్లో ఆరోగ్యం అసలు బాగోదు.
ఓకే.
చాలా అనారోగ్యంగానే ఉంటున్నాను.
ఓకే ఓకే అది ఫ్రెండ్స్, ఈరోజు మనం హోప్స్ ఫౌండేషన్ వారి సహకారంతో ఈమెకి మనం సరుకులు అందివ్వబోతున్నాము.